Hi friends, welcome to H N R Job Updates. ఈరోజు మన టాపిక్ వచ్చేసి త్వరలో ఏపీలో కానిస్టేబుల్ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, అలాగే ఎవరైతే మొన్న కానిస్టేబుల్ నోటిఫికేషన్కి సంబంధించి కానిస్టేబుల్గా Select అయినటువంటి అభ్యర్థులు ఉన్నారో సో వారికి వచ్చేసి ఎస్బీ ఎంక్వైరీ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. సో కొన్ని జిల్లాల్లో అనేది ఇది స్టార్ట్ అవ్వడం అయితే జరిగిందండి. సో ఈ ఎస్బీ ఎంక్వైరీకి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అని చెప్పేసి, అలాగే జెన్యున్ ఫామ్ సర్టిఫికేట్ కూడా ఫిలప్ చేయమని చెప్పి కూడా వారైతే పంపించడం జరిగింది స్పెషల్ బ్రాంచ్ నుండి. సో ఆ సర్టిఫికేట్ ఎలా ఫిల్ చేయాలి అనే దాని గురించి అయితే ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. అలాగే ఎవరైనా ఈ జెన్యున్ ఫామ్ చూడాలనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్లో ఈ జెన్యున్ ఫామ్ అనేది పోస్ట్ చేయడం జరిగింది. సో ఎవరైనా Select అయినటువంటి అభ్యర్థులు ఉన్నట్లయితే హెచ్ఎన్ఆర్ జాబ్ అప్డేట్స్ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యి ఆ జెన్యున్ ఫామ్ ఒకసారి ఏ విధంగా ఫిలప్ చేయాలనేది అయితే ఒకసారి అయితే చూసుకోండి. ఓకే, డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్గా మీరు కానీ మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. కామెంట్ సెక్షన్లో హైప్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా వీడియో అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే రీచ్ అయితే అవుతుందన్నమాట. ఓకే, ఒకసారి డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకు నిన్న రాష్ట్ర గౌరవ హోంమంత్రి గారు చెప్పడం జరిగిందనమాట. జైళ్ళ శాఖలో ఏవైతే ఖాళీలు ఉన్నాయో సో వాటి భర్తీకి చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. అలాగే మొన్న మనకు ఆ రిజల్ట్ రిలీజ్ చేసే రోజు కూడా చెప్పడం జరిగింది. సో ఇంకా కానిస్టేబుల్కు సంబంధించి చాలా ఖాళీలు ఉన్నాయి, సో వాటన్నిటినీ కూడా త్వరలోనే భర్తీ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. సో ఇవన్నీ చూస్తుంటే మ్యాక్సిమం మనకు త్వరలోనే ఈసారి సివిల్తో పాటు జైళ్ళ శాఖలో కూడా ఖాళీలు ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. సో మొన్న నోటిఫికేషన్లో కేవలం సివిల్ మరియు ఏపీఎస్పి మాత్రమే ఫిల్ చేయడం జరిగింది. సో అంతకుముందు నోటిఫికేషన్ అంటే దీనికంటే ముందు నోటిఫికేషన్ పద్దెనిమిది నోటిఫికేషన్లో చూసుకున్నట్లయితే మనకు వచ్చేసి అక్కడ ఫైరు, జైలు వార్డ జైలు వార్డెను, అలాగే సివిల్, ఏఆర్, ఏపీఎస్పి ఇలా ప్రతి ఒక్క పోస్టులు కూడా ఫిల్ చేయడం అయితే జరిగింది. బట్ ఈ నోటిఫికేషన్లో కేవలం ఏపీఎస్పి సివిలే ఫిల్ చేయడం జరిగింది కదా. సో ఎవరైనా ఏజ్ మిస్ అవుతుంది అని అనుకు అనుకునే అభ్యర్థులకు ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. సో జైలు వార్డెన్ మరియు అలాగే ఫైర్ కానిస్టేబుల్కి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ కొంత ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో మీకు అనేది ఇది ఒక సువర్ణ అవకాశం. ఎవరైతే వన్ ఆర్ టూ మార్క్స్లో మిస్ అయినటువంటి అభ్యర్థులు నిరుత్సాహపడకుండా కంపల్సరీ మీరైతే ప్రిపేర్ అవ్వండి. త్వరలో మ్యాక్సిమంలో నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశాలే మనకి ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఓకే, ఇది మరి ఆ కానిస్టేబుల్ నోటిఫికేషన్కు సంబంధించినటువంటి అప్డేట్. అలాగే ఏదైతే ఈ ఎస్బీ ఎంక్వైరీ ఉందో సో దానికి ఏమేం డాక్యుమెంట్స్ కావాలా అనేది ఒక్కసారి అయితే ఇక్కడ డిస్కషన్ చేద్దాము. ఎస్బీ ఎంక్వైరీకి సంబంధించి మీకు స్పెషల్ బ్రాంచ్ నుంచి మీకు ఎవరైతే మీ మండలానికి ఉన్నారో పర్సన్స్ వాళ్ళైతే మీకు కాల్ చేయడం జరుగుతుంది ఆ ఆఫీసర్ గారు. సో ప్రజెంట్ మనకు అంటే ఇప్పటి వరకు నాకు తెలిసి కర్నూలులో అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. సో కర్నూలులో కొంతమంది మెంబర్స్కి అయితే కాల్స్ రావడం అయితే జరిగింది. సో వాళ్ళని అడిగినటువంటి డాక్యుమెంట్స్ ఒకసారి అయితే చూద్దాము. మీరు ఏదైతే హయ్యర్ స్టడీస్ పెట్టుంటారో, సపోజ్ ఇక్కడ డిగ్రీ అనుకున్నట్లయితే, సో టెన్త్, ఇంటరు, డిగ్రీ ఈ మూడు ఒరిజినల్స్ అనేది మీ దగ్గర అయితే ఉండాలి. సో ఈ మూడు ఒరిజినల్తో పాటు ఒక సెట్ జిరాక్స్ అనేది కంపల్సరీ అనమాట. ఈ ఒక సెట్ జిరాక్స్ మీద ఎవరైతే గెజిటెడ్ ఆఫీసర్ ఉన్నారో, లైక్ మీ ఏరియాలో అంటే మీకు చెప్పాలంటే మీ స్కూల్స్లో మీ హెడ్ మాస్టర్ ఇలా ఉంటారు కదా, గ్రీనింగ్ ఆఫీసర్స్, సో వాళ్ళతో అయితే సైన్ చేసుకోవాల్సి సైన్ చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే దీంతో పాటు మీకు ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో జెన్యున్ సర్టిఫికేట్ అని ఒకటి మీకు వాట్సాప్లో పీడిఎఫ్ ఫార్మాట్లో వాళ్ళు పంపించడం జరుగుతుంది. సో దాన్ని మీరు ఫిల్ చేయించి, సో అక్కడ కింద ఎవ ఆ జెన్యున్ సర్టిఫికేట్లో వచ్చేసి కింద మన స్కూల్ హెడ్ మాస్టర్ సార్తో సైన్ చేపించి సీల్ వేయించుకోవాల్సి ఉంటుంది జెన్యున్ సర్టిఫికేట్ మీద. అదండి కావాల్సింది. అలాగే దీంతో పాటు మీ ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ అవసరమైతే ఉంటుంది. అలాగే మీ ఆధార్ కార్డుతో పాటు విలేజ్లో ఒక టూ మెంబర్స్ ఆధార్ కార్డు, అంటే మీ రిలేటివ్స్ మీ సర్నేమ్తో ఉన్న వాళ్ళే కాకుండా రిమైనింగ్ ఎవరి అయినా విలేజ్లో ఒక టూ మెంబర్స్ ఆధార్ కార్డ్స్ అయితే అవసరం ఉంటుంది. సో ఆ టూ మెంబర్స్ ఆధార్ కార్డ్స్తో పాటు ఆ రోజు ఆ టూ మెంబర్స్ కూడా అవైలబుల్లో ఉండవలసి ఉంటుంది అనమాట. సో ఎందుకంటే మీకు సాక్షులుగా ఆ టూ మెంబర్స్ సైన్ అవసరం ఉంటుంది కాబట్టి, సో ఆ టూ మెంబర్స్ ఆధార్ కార్డ్స్తో పాటు సంతకాలు కూడా అవసరమయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇదండి ఎస్బీ ఎంక్వైరీ ఏ విధంగా జరుగుతుంది అనేది ఒక కంప్లీట్ ఇన్ఫర్మేషన్. సో ఈ విధంగా ఎస్బీ ఎంక్వైరీ అనేది ముగియడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మీరు జెన్యున్ సర్టిఫికేట్ ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో అక్కడ మీకు సంబంధించినటువంటి జెన్యున్ సర్టిఫికేట్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు, అలాగే ఎవరైనా Select అయినటువంటి అభ్యర్థులు అభ్యర్థులు ఉన్నట్లయితే సో ఒకసారి జాయిన్ అయ్యి అక్కడ మీకు సంబంధించిన ఈ జెన్యున్ సర్టిఫికేట్ అయితే చూడండి. సో ఇది ఫిల్ చేయడం అనేది చాలా సింపుల్ అండి. కేవలం మీ యొక్క బయోడేటా మాత్రమే ఇక్కడ ఫిల్ చేయవలసి ఉంటుంది. అంటే మీరు క్లాస్ అంటే టెన్త్ వరకు ఎక్కడ చదువుకున్నారు, ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు ఎక్కడ చదువుకున్నారు అని చెప్పేసి ఇయర్ టు ఇయర్ అంటే ఏ ఇయర్ నుండి ఏ ఇయర్ వరకు చదువుకున్నారు అని చెప్పేసి అందులో ఉండడం అయితే జరుగుతుంది. సో దాన్ని మీరు జాగ్రత్తగా ఫిల్ చేసిన తర్వాత కింద మీరున్నటువంటి ఏదైతే ఏరియా ఉందో సో ఆ ఏరియా, ఆ డేటు, అలాగే సంబంధిత స్కూల్ హెడ్ మాస్టర్తో మీరు వచ్చేసి సంతకం పెట్ట సంతకం పెట్టించి మీరు వచ్చేసి సీల్ వేయించాల్సి అయితే ఉంటుంది. ఇదండి ఎంటైర్ ఎస్బీ ఎంక్వైరీకి సంబంధించినటువంటి ప్రాసెస్. మరి ఇక్కడ మీ మీద ఏదైనా ఎఫ్ఐఆర్ కానీ, సో ఫర్దర్ ఏదైనా ఇష్యూస్ ఉన్నట్లయితే సో మీరు ఎస్బీ ఎంక్వైరీలో ఫెయిల్ ఫెయిల్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఎప్పుడు ఎస్బీ ఎంక్వైరీలో మీరు రిజెక్ట్ అవ్వడం జరుగుతుంది అంటే, సో మీ మీద ఎఫ్ఐఆర్ ఉన్నట్లయితే మీరు ట్రైనింగ్కి వెళ్ళే అవకాశాలు అనేది చాలా తక్కువగా ఉండడం అయితే జరుగుతుంది. ఆ ఎఫ్ఐఆర్ లేనట్లయితే సో అదర్వైజ్ సేఫ్ అండి. సో ఇన్ కేస్ మీ మీద ఏదైనా ఎఫ్ఐఆర్ ఉన్నట్లయితే మాత్రం మీరు కంపల్సరీ మ్యాక్సిమం మ్యాక్సిమం మీరైతే ట్రైనింగ్కి వెళ్ళే అవకాశాలు వన్ పర్సెంట్ అంతేనండి. సో అది కూడా ఛాన్సెస్ అంతే. ఇదే అండి ఎస్బీఐ ఎంక్వైరీకి సంబంధించినటువంటి ప్రాసెస్. ఇంకా మీకు ఏమైనా మెడికల్కు సంబంధించినటువంటి డౌట్స్ కానీ, ఐసైట్స్కు సంబంధించినటువంటి డౌట్స్ కానీ ఉన్నట్లయితే సో మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. సో అక్కడ మనమైతే అప్పుడప్పుడు వీసీలు పెట్టి డిస్కషన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఓకే, ఇది మరి ఈరోజు దీనికి సంబంధించినటువంటి అప్డేట్. సో ఎస్బీ ఎంక్వైరీ కూడా మొదలైంది అంటే సో అతి త్వరలోనే మీకు వచ్చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అలాగే మెడికల్ కూడా ఉండడం అయితే జరుగుతుంది. సో ఈ రెండు కంప్లీట్ అయినాయంటే మ్యాక్సిమం మనకు ఈ రెండు కంప్లీట్ అయిన తర్వాత విత్ ఇన్ టెన్ డేస్లో మనకైతే ట్రైనింగ్ ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మీరైతే అతి త్వరలోనే ట్రైనింగ్కి వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వన్స్ మీరు ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత మ్యాక్సిమం ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ బట్టి చూస్తే నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా అతి త్వరలోనే పడే అతి త్వరలో పడే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఎవరైతే వన్ ఆర్ టూ మార్క్స్తో మిస్ అయినటువంటి అభ్యర్థులు ఉన్నారో సో మీరు వచ్చేసి నిరుత్సాహపడకుండా మరింత ఉత్సాహంతో మీరు వచ్చేసి నెక్స్ట్ నోటిఫికేషన్ అయితే సిద్ధం నెక్స్ట్ నోటిఫికేషన్కి అయితే సిద్ధమవ్వండి. So anyway all the best అండి. ఎవరైతే కానిస్టేబుల్గా Select అయినటువంటి అభ్యర్థులందరికీ కూడా వన్స్ అగైన్ కంగ్రాట్స్ మన ఛానల్ యూట్యూబ్ తరపు నుంచి. Okay, thank you, all the best, జై హింద్ అండి. సో మరో అప్డేట్ ఏదైనా ఉంటే మళ్ళీ మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, thank you, జై హింద్.